డు నువ్వు సంయుక్తను ప్రేమించిన సంగతి నాజుగ్గా నైస్ గా నాన్నతో చెప్పి మీ పెళ్లి జరిపించే పుచ్చి నాది థ్యాంక్స్ రానా సారీ అలా పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వు నా అడుగుదాల్లో డేటా నేర్చుకోరా కరెక్ట్ గా కిందకు వస్తావురా బియ్యంలో రాళ్ళు ఏరుతున్నావా రాళ్లలో బియ్యం ఏరుతున్నావా ఎన్నాళ్ళు ఇలా కష్టపడతావమ్మా నీకు చేదోడు వాదోడుగా ఒక ఆడపిల్ల ఉండాలని అనిపిస్తున్నా రాంబాబు చెప్పింది అయితే కౌశల్య తొందరలోనే నీకు చేదోడు వాదోడుగా ఒక పనిపిల్లని చూస్తాను ట్యూబ్లైట్ ట్యూబ్లైట్ నాన్నా ఏరా ఈ ఇంట్లో మీ పెళ్లి ప్రవేశన పందిరే అనుకుంటాను నా జన్మలో ఎప్పుడు మన ఇంట్లో పెళ్లి పందిరి వేయగా చూసే అదృష్టం మాకు లేదా ఎరా తమ్ముడు అవునవును అదే సంగతి అవునవును నీ కోరిక నెరవేరుస్తాను నా షష్ పూర్తికి పచ్చటి పందిరి వేసి బాధ్య భ్రెడ్ అంతే కదా కౌసల్య సాధారణంగా పాతికేళ్ల కులాలకి ఏమవుతుంది ఏమవుతుంది ఉద్యోగం అవుతుంది ఇప్పుడు కదా నాన్న రోమియో జూలియట్ ఏం చేసుకున్నారు చెప్పు విషయం దాడి దాచా లాభం లేదు అడుగు డైరెక్ట్ గా అడిగేస్తున్నాడు ప్రేమ అంటారే అదేమిటి రామాయణం భారతాల మీద నాకు విపరీతమైన మమకారం ఉంది చూడు దాన్నే ప్రేమ అని కూడా అంటారు చిన్నవాళ్ళ మనసును అర్థం చేసుకోలేని ఘనత నేను ఏమైనా తిట్టాలో తెలియదు లేదే తిడితే చెప్పు తీసుకుంటాం తా రాస్కర్ నాన్న నాకు పెళ్లి చేయడం సూటికి అడగొచ్చు కదా అది అది మరి అంత సిగ్గు లేకుండా దీనికి దొంగ తిరుగుడు ఎందుకురా నాన్న మరి అది మరి ఏమిట్రా మరి ఏమండి రాంబాబు పిల్లని చూడండి పెళ్లి చేసేద్దాం సరే సక్సెస్ ఆ ఏమిటి ఏమిటి ఏమిట్రా సక్సెస్ నా పెళ్లి గురించి మనం మాట్లాడదానికి వచ్చాం పెద్దమండి ముందు నా పెళ్లి కానివ్వరా మేమంతా కలిసి నీ పెళ్లి జరిపిస్తాం కదా రెచ్చిపోకురా నాయనా సుమారు ఐదు వేల అరికథలు చెప్పి దేశమంతటా పేరు పొందిన విద్వాన్ దశరథరామయ్య భాగవతారు గారి సంబంధం దొరకడం నిజంగా మా లో ఏబీసీడీలో సగవచ్చాలు డిగ్రీలుగా పొందిన విద్యావంతులు ఐదు వేల పైచులకు కేసుల్లో తీర్పులు చెప్పిన జస్టిస్ శివసుబ్రహ్మణ్యం గారి సంబంధం దొరకటం మా అదృష్టం కాదంటారా మరి వర్జపు ఖడి రాబోతుంది అమ్మాయిని కాస్త భానం తీసుకురామా భాను మీరేనమ్మా నీకు కాబోయే మామగారు అత్తగారు నమస్కారం దీర్ఘసంగళీ భావ నూరే పర్వాలేదు అబ్బాయికి నువ్వు నచ్చగానే సరిపోలేదమ్మా నీకు కూడా అబ్బాయి నచ్చాలిగా సరిగా చూసుకో మౌనం అర్థాంగీకారం అమ్మా నీకు సంపూర్ణ అంగీకారమే కదా నాకు సంపూర్ణ అంగీకారమేనన్నా నేను రావండి

కన్ను కొట్టాడే ఎందుకే అవుతావు అయ్యో నువ్వు చాలా పొరపాటు ఆయన చాలా మంచి ఆయన తెలుసా కాదే వాడు కన్ను కొట్టడం నా కళ్ళారా చూశాను రౌడీ రాస్కల్ ఏ అతన్ని తిట్టొద్దు ఏ అతను నాకేసి కన్ను కొట్టాడే నీకేసా ఓ అయితే అది నీకేసా చాలా సంతోషం బావగారు మీ ఇష్ట ప్రకారమే ముహూర్తం నిర్ణయించి కవర్ చేయండి అలాగే మరి సెలవా వెళ్ళొస్తానండి మీ అమ్మాయి గారితో చెప్పండి మంచిది అమ్మాయి గారు ఫ్రెండ్తో నేను వెళ్ళొస్తానని చెప్పండి ఎవరికండి ఉత్తరా భర్తడికి వెళ్ళికి రమ్మని రాస్తున్నాను రెండు రోజులు ముందుగా రమ్మని రాయండి సరే హలో భాయ్ అచ్చా హై रहा हूं ओके థ్యాంక్ యూ యమైంద్రా ఈ ట్రైన్ లో కూడా భర్తుడు రాలేదు నాన్నగారు మిస్టర్ భరత్ ఇది పది లక్షల రూపాయల కాంట్రాక్ట్ మీరు వెంటనే బయలుదేరి సిమ్లా వెళ్ళండి ఈ కాంట్రాక్ట్ ఎలాగైనా మనకు వచ్చి తీరాలి వచ్చి తీరుతుంది సార్ గుడ్ దట్ ఈస్ భరత్ మీరు క్యాషియర్ దగ్గరికి వెళ్ళి మీకు ఎంత డబ్బు కావాలో అడిగి తీసుకుని శుభంగా వెళ్ళండి ఓకే థ్యాంక్ యూ సార్ మిస్టర్ భరత్ కావాలి కొంచెం అర్జెంట్ గా పిలుస్తారు మీరెవరు నేను వాడి తండ్రిలేండి ఓ మీ టెలిగ్రామ్ కూడా ఆఫీస్ లో ఈ రోజు అందిందండి భరత్ అర్జెంట్ పని మీద సిమ్లా వెళ్ళాడు సిమ్లాస్తాడు చెప్పలేమండి ఇంకా ఇక్కడే నిలబడ్డారు ముహూర్తానికి వేరైంది మా మూఢ అబ్బాయి కోసం ఎదురు చూస్తున్నాం వాడింత రాలేదు దానికి ఎందుకండి అంత కంగారు పెళ్లి విశేషాలన్నీ సినిమా తీసినట్టు ఫోటోలు తీయమని మా ఫోటోగ్రాఫర్ చెప్పాను ఉచా చూసుకుంటాను మీరు రండి శ్రీ రామచంద్ర ప్రభు కౌసల్య అందరూ ముందే భానులు స్నానం చేసి సిద్ధం కమ్మను తెలీదా ఏంటి అత్తయ్యా నీకు స్నానానికి వెన్నీళ్ళు సిద్ధం చేసి ఉంచాను కౌశల్య నాకు నచ్చిన కోడలు వచ్చిందండి